రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడి నిందితులు హెడ్లీ, తహవ్వుర్ రాణాకు సంబంధించిన కీలక సమాచారాన్ని భారత్తో అమెరికా పంచుకుంది. ముంబైపై ఉగ్రదాడి చేసి భారత కమాండోల చేతిలో హతమైన ముష్కరులకు పాకిస్తాన్ అత్యున్నత శౌర్య పురస్కారం ఇవ్వాలని తహవ్వుర్ రాణా అన్నట్లు అమెరికా తెలిపింది. ముంబై దాడుల తర్వాత రాణాపై నిఘా ఉంచిన అమెరికా హెడ్లీతో రాణా ఫోన్లో మాట్లాడిన సంభాషణను రహస్యంగా వింది. రాణా అప్పగింత సమయంలో ఆ సమాచారాన్ని అధికారికంగా ప్రకటించింది.
ముంబైపై ఉగ్రదాడి చేసి భారత భద్రతా బలగాల కాల్పుల్లో హతమైన తొమ్మిది మంది లష్కరే తోయిబా ఉగ్రవాదులకు పాకిస్తాన్ అత్యున్నత శౌర్య పురస్కారాన్ని ఇవ్వాలని తహవూర్ రాణా అన్నట్లు అమెరికా తెలిపింది. దాడుల తర్వాత రాణా కదలికలపై ఓ కన్నేసి ఉంచిన అమెరికా రక్షణ వర్గాలు తన సహా సూత్రధారి డేవిడ్ హెడ్లీతో రాణా ఫోన్లో మాట్లాడిన సంభాషణలను విన్నట్లు పేర్కొన్నాయి. ఈ విషయాన్ని భారత్కు రాణా అప్పగింతపై విడుదల చేసిన అధికారిక ప్రకటనలో అమెరికా న్యాయశాఖ తెలిపింది. ఓ పాకిస్తాన్ మాజీ సైనిక అధికారితో పాటు డేవిడ్ హెడ్లీతో రాణాకు ఉన్న సంబంధాలను అమెరికా వెల్లడించింది. ముంబై దాడుల్లో నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత హెడ్లీతో మాట్లాడిన రాణా భారతీయులు ఆ దాడులకు అర్హులేనని చెప్పాడని యూఎస్ వివరించింది. భారత కమాండోల చేతుల్లో హతమైన తొమ్మిది మంది ఉగ్రవాదులకు నిషాన్ ఏ హైదర్ పురస్కారం ఇవ్వాలని హెడ్లీతో రాణా ఫోన్లో చెప్పాడని అమెరికా అధికారిక ప్రకటనలో తెలిపింది. యుద్ధంలో పోరాటం చేస్తూ చనిపోయే పాకిస్తాన్ సైనికులకు ఇచ్చే అత్యున్నత సైనిక పురస్కారమే నిషాన్ ఏ హైదర్. కాగా ముంబైపై దాడి చేసిన పది మంది లష్కరే తోయిబా ఉగ్రవాదుల్లో కేవలం అజ్మల్ కసబ్ మాత్రమే ప్రాణాలతో పట్టుబడ్డాడు. అతణ్ణి భారత్ రెండు వేల పన్నెండులో ఉరితీసింది. పాకిస్తాన్లో జన్మించిన తహవూర్ రాణా పంతొమ్మిది వందల తొంభైలలో కెనడాకు వెళ్లి స్థిరపడ్డాడు. రాణాకు కెనడా పౌరసత్వం లభించింది. అక్కడ ఇమిగ్రేషన్ కన్సల్టెన్సీ సర్వీసుల వ్యాపారాన్ని ప్రారంభించాడు. రాణా తన వ్యాపారాన్ని ముంబైకి విస్తరించి అక్కడ బ్రాంచ్ను తెరిచి ఏమాత్రం ఇమిగ్రేషన్ అనుభవం లేని హెడ్లీని మేనేజర్గా నియమించాలని భావించాడని ఆరోపణలు ఉన్నట్లు అమెరికా న్యాయశాఖ ప్రకటనలో పేర్కొంది. రాణా, హెడ్లీ ఒకే పాఠశాలలో చదువుకోవడంతో వీరికి ముందు నుంచే సంబంధాలు ఉన్నాయి. ఇక హెడ్లీ ప్రస్తుతం అమెరికాలో ముప్పై ఐదేళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్నాడని అమెరికా తెలిపింది. హెడ్లీ పాకిస్తాన్లోని లష్కరే తోయిబా శిబిరాల్లో శిక్షణ పొందాడని, అతడికి ముంబై దాడుల ఉగ్రవాదులతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయని వివరించింది. భారత్లో వీసా అప్లికేషన్ల కోసం రెండుసార్లు హెడ్లీకి రాణా సహకరించాడని అమెరికా న్యాయశాఖ వివరించింది. ముంబై ఉగ్రదాడులకు రెండేళ్ల ముందు చికాగోలో రాణాను హెడ్లీ కలుసుకున్నాడని, ఉగ్రదాడుల గురించి వివరాలు, ప్రణాళికలను పంచుకున్నాడని యూఎస్ అధికారులు తెలిపారు. రాణా ప్రస్తుతం ఎన్ఐఏ అధికారుల కస్టడీలో ఉన్నారు. రాణా ముంబైతో పాటు దేశంలోని ఇతర కీలక నగరాలపై దాడికి కుట్ర పన్ని ఉండొచ్చని కోర్టులో ఎన్ఐఏ వాదించింది. దీంతో రాణాకు ఎన్ఐఏ కోర్టు న్యాయమూర్తి పద్దెనిమిది రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించారు.